అకాల వర్షాలతో ఆగమవుతున్న రైతన్నలు. రాష్ట్రంలో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ ముందుగానే హెచ్చరించిన మొద్దు నిద్ర నుండి మేల్కొని కాంగ్రెస్ ప్రభుత్వం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం అమ్మాపురం గ్రామంలో కాంటపెట్టి 20 రోజులు గడుస్తున్న అధికారులు కొనుగోలు కేంద్రం నుండి ధాన్యాలు తరలించకపోవడంతో రాష్ట్రానికి తడిసి ముద్దైన ధాన్య బస్తాలు. రాష్ట్రంలో కురుస్తున్న అకాల వర్షాలు కొనుగోలు కేంద్రాలు చెరువులుగా తలపిస్తుండటంతో ఆందోళన చెందుతున్న రైతులు.
అయ్యయ్యో.
నాకు చెప్పు, చాలా చెప్పు, ఎడతారా అని చెప్పు. ఒళ్ళు గింత దడిచినాయా ఇవన్నీ చెప్పా అని చెప్తాం.
ఉమ్.
అడగాలని చెప్పి
ఒక్క పూట అయితే మీ దర్గా వెళ్ళిపో ఒడ్లు.
నాది వెళ్ళిపో.
మీ ఇద్దరి పో, లేకపోతే ముగ్గురి పో.
అయ్యయ్యో.
నాకు చెప్పు, చాలా చెప్పు, ఎడతారా అని చెప్పు. ఒళ్ళు గింత దడిచినాయా ఇవన్నీ చెప్పా అని చెప్తాం.
ఉమ్.
అడగాలని చెప్పి
ఒక్క పూట అయితే మీ దర్గా వెళ్ళిపో ఒడ్లు.
నాది వెళ్ళిపో.
మీ ఇద్దరి పో, లేకపోతే ముగ్గురి పో.